ఆగవే బాబు, నేను వీడియో తీసుకోవాలి. హాయ్ హలో. అప్పుడు అలా తిన్న రోజు నేను మరుసటి రోజు వెంటనే ఒక హెల్దీ మెనూ అనేది చాలా సింపుల్. ఇప్పుడు చెప్పు hi.
Open your mouth.
Open your ఆగవే బాబు, నేను వీడియో తీసుకోవాలి. హాయ్ హలో అందరికీ నమస్తే, welcome to ఇల్లాలి ప్రపంచం by ధనశ్రీ. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా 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 బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు ఒక మంచి వీడియోతో అయితే వచ్చాను. ఒక మంచి వ్లాగే కానీ మంచి వీడియో కూడా. ఎందుకంటే కొన్ని యూస్ఫుల్ టిప్స్ చెప్తాను. ముఖ్యంగా కొత్తగా పెళ్ళైన వాళ్ళకి, లేదంటే డేని ఎలా ఫుడ్ ఫుడ్ విషయంలో డేని ఎలా బ్యాలెన్స్ చేసుకోవాలనే కొన్ని కొన్ని విషయాలు చెప్తాను. అలాగే వ్లాగింగ్ కంటిన్యూ అవుతుంది ఈవినింగ్ వరకు. నేను ఏం చేస్తాను అనేది తెలీదు, బట్ మ్యాక్సిమం ఇది యూస్ఫుల్ వీడియో. ఫస్ట్ వచ్చేసి మేము మా నిన్న కొంచెం హెవీగా ఫుడ్ తీసుకున్నాం. నాన్ వెజ్ తీసుకున్నాము, టూ కర్రీస్ తీసుకున్నాం, మటన్ అండ్ చికెన్ రెండు తీసుకున్నాం. కానీ అలాగే ఒక్కొక్కసారి మనం పెళ్ళిళ్ళకి కూడా వెళ్తూ ఉంటాము, హెవీ ఫుడ్ తింటాం, పార్టీస్కి వెళ్తూ ఉంటాం, హెవీ ఫుడ్ ఫుడ్ తింటాం అనమాట. సో ఆయిలీ ఫుడ్ కూడా తినాల్సి వస్తుంది. అలాంటప్పుడు అలా తిన్న రోజు నేను మరుసటి రోజు వెంటనే ఒక హెల్దీ మెనూ అనేది చాలా సింపుల్గా అయిపోతుంది. అలాగే హెల్దీ మెనూ అనేది ప్రిపేర్ చేసుకుంటాను అనమాట. తక్కువ ఆయిల్తో ఉండేటట్టుగా హెల్దీ మెనూ ప్రిపేర్ చేసుకుంటాను. సో నిన్న మేము అది తిన్నాం కాబట్టి హెవీ ఫుడ్, ఈరోజు చాలా సింపుల్ మెనూ, అన్నీ మళ్ళీ కడుపు నిండుద్ది, బట్ సింపుల్గా ఈజీగా అరిగిపోయి ఆయిల్ తక్కువ ఫుడ్తో మెనూ తయారు చేసుకుంటున్నాను. సో అది మీకు ఈ వీడియోలో చూపిస్తున్నాను. ఆ తర్వాత వ్లాగ్ అనేది కంటిన్యూ అవుతుంది. సో వీడియోలోకి వెళ్ళిపోతాం. Get into the video. ఇప్పుడు చెప్పు హాయ్, మాట్లాడు. ఇప్పుడు అత్తలా యూట్యూబర్ అయిపోతావా నువ్వు కూడా? అవు మాట్లాడు. ఇంతసేపు ఆగావు కదా, ఇప్పుడు మాట్లాడు. హాయ్ కాదు, మాట్లాడు మాట్లాడు.
Open your mouth.
Open your mouth, open your mouth.
వీడియో స్టార్ట్ చేసే ముందు ఒక విషయం చెప్తున్నానండి. అంటే ఇది అందరికీ రిలేట్ అవుతుందని సరదాగా ఈ విషయం చెప్తున్నాను. నేను ఈ మధ్య అల్యూమినియం అన్నీ ఆపేసాను. అల్యూమినియం తపాల్లో వండడం ఆపేసాను. స్టీల్ వాటిలోనే ఎక్కువగా వండుతున్నాను. అయితే మనం స్టీల్ వాటికి ఎంత హెల్త్కి మంచిది, స్టీల్వి చాలా హెల్త్కి మంచిది, అల్యూమినియంలో తినకూడదు. కానీ ఎంత అల్యూమినియం అవాయిడ్ చేద్దాం అనుకున్నా కొన్ని కూరలు అల్యూమినియం తపాల్లో వండితేనే చాలా రుచిగా ఉంటాయి. సో నేను అందుకనే ఈరోజు ఎందుకు నాకు అందులోని తోటకూర వండాలనిపించింది, అందుకనే కర్రీ వండుతున్నాను. ఫస్ట్ వచ్చేసి మెనూ వచ్చేసి చాలా తక్కువ ఆయిల్తో తోటకూర పాలకూర కలిపి వేపాను, రెండు గుడ్లు బాయిల్ చేశాను, అలాగే పల్చటి మజ్జిగ పులుసు చేశాను అనమాట. ఇది మెనూ. ఇంకా వీడియోలోకి అసలైన వీడియోలోకి వెళ్ళిపోతే నేను చెప్పాను కదండి ఈ వీడియో చాలా యూస్ఫుల్ ఉంటుందని. తోటకూరలో చాలా మంచి విషయాలు ఉన్నాయి. అవి ఏంటనేది మీకు చాలా బాగా ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. తోటకూర తినడం వల్ల ఎన్ని ప్రాబ్లమ్స్ క్లియర్ అవుతాయో, అసలు ఎంత మంచిదో నేను చెప్తాను. ఇంకా వంట అది నేను నార్మల్గా ఎలా చేస్తాను అనేది వీడియోలోనే వెళ్ళిపోతుంది. సో అది చూస్తూ మీరు ఎంత మంచి విషయాలో చెప్తాను, మీరు వినండి. అయితే మీరు కావాలంటే డౌట్ ఉంటే, నా మాటల మీద డౌట్ ఉంటే ఎవరైనా డాక్టర్ని కూడా కనుక్కోండి. ఎందుకంటే నేను కూడా ఒక మంచి డాక్టర్ గారిని కలిసి మాట్లాడి అందులో ఉన్న మంచి విషయాలు తెలుసుకున్న తర్వాత వారానికి రెండు సార్లు కంపల్సరీ తోటకూర వండుకొని తినాలి అనేసి నేను డిసైడ్ అయ్యాను. సో మీరు కూడా అలా ట్రై చేస్తారు కంపల్సరీ. ఇది వినండి, వింటే మీకు అర్థమైపోద్ది. తోటకూరలో అండి ఫస్ట్ పాయింట్ వచ్చేసి మ్యాంగనీస్ ఉంటుందండి. దీనివల్ల ఏంటి అంటే మనకి బ్రెయిన్ ఫంక్షన్ అనేది చాలా బాగా ఇంప్రూవ్ అవుతుంది, యాక్టివ్గా ఉంటుంది అనమాట. కొద్దిగా డల్గా మతిమరుపు అలాంటివన్నీ తగ్గుతాయి. అలాగే బ్యాడ్ కొలెస్ట్రాల్ కూడా చాలా బాగా తగ్గుతుంది. అండ్ ఇంకా సెకండ్ పాయింట్ వచ్చేసి మెగ్నీషియం ఉంటుందండి. ఇది మెగ్నీషియం దేనికి ఉపయోగపడుతుందంటే కండరాల నొప్పులు తగ్గిస్తుంది అనమాట. మనకి బాడీ పెయిన్స్, కండరాల నొప్పులు, నరాల పీకులు ఇవన్నీ ఉంటుంది కదా. ఒక్కొక్కసారి ఎక్కువ పని చేసినప్పుడు మనం అలసిపోతాం చూడండి, నొప్పిగా ఉంటుంది, ఒళ్ళది నొప్పులు. ఒక్కొక్కసారి జర్నీలు చేసిన ఒళ్ళది నొప్పులుగా ఉంటుంది కదా. సో ఆ టైంలో ఇటువంటి తో తోటకూర అనేది తీసుకుంటే మనకి మెగ్నీషియం వల్ల ఆ కండరాల నొప్పులు, ఒళ్ళు నొప్పులు అన్నీ చాలా వరకు తగ్గుతాయి. అండ్ రెగ్యులర్గా తీసుకుంటే అవి అసలు రానే రావన్నమాట. అలాగే ఇందులోని మనకి గుడ్ ఫైబర్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. ఫైబర్, ఈ గుడ్ ఫైబర్ వల్ల ఏంటి అంటే కాన్స్టిపేషన్ ఉన్న వాళ్ళకి చాలా బాగా హెల్ప్ అవుతుంది. కాన్స్టిపేషన్ అంటే అదే మోషన్ సరిగ్గా అవ్వకపోవడం, లూజ్ మోషన్స్ లేదంటే టైట్ మోషన్స్ అవ్వడం, లూజ్ మోషన్స్ అవ్వడం, రెండు కాన్స్టిపేషన్ అని అంటారు. సో అది బాగా యూజ్ అవుతుంది, చాలా బాగా వర్కౌట్ అవుతుంది అన్నమాట ఫైబర్ వల్ల. ఇంకా ఫోర్త్ పాయింట్ వచ్చేసి ఇందులో ప్రోటీన్ ఉంటుందండి. ఇందులో ఉన్న ప్రోటీన్ ఏంటి అంటే ఈ ప్రోటీన్ వల్ల మనకి వెయిట్ లాస్కి చాలా బాగా హెల్ప్ అవుతుంది.
మంచి వెయిట్ లాస్ జరుగుతుంది. ఇది రెగ్యులర్గా తీసుకుంటే వెయిట్ పెరగం. వెయిట్ లాస్ గురించి పక్కన పెట్టండి, మెయిన్ వెయిట్ గెయిన్ అవ్వకుండా ఉంటే ఆటోమేటిక్గా వెయిట్ లాస్ అవుతున్నట్టే. సో వెయిట్ లాస్ ఉన్న వాళ్ళకు కూడా చక్కగా కావాలనుకున్న వాళ్ళు ఇది రెగ్యులర్గా తీసుకోవాలి. రెగ్యులర్గా అంటే వారానికి రెండు సార్లు. అండ్ ఫిఫ్త్ వన్ వచ్చేసి ఇందులో ఐరన్ ఉంటుంది. ఇది మెయిన్ పాయింట్, ఫిఫ్త్ వన్ చాలా చాలా మెయిన్ పాయింట్ ఐరన్ అనమాట. ఐరన్ వల్ల ఏంటి అంటే హెమోగ్లోబిన్కి హెల్ప్ అవుతుందండి. మనకి ఏదైనా మన బాడీలోని హెమోగ్లోబిన్ తక్కువగా ఉన్నా, లేదంటే ఏదైనా మనకి సర్జరీస్ అయినా, లేదంటే ఏదైనా చిన్న చిన్న యాక్సిడెంట్స్ అయ్యి ఇబ్బందిగా హెల్త్ బాగోపోయినా సరే చక్కగా ఇది కనీసం మూడు సార్లు, వారానికి మూడు సార్లు హెమోగ్లోబిన్ తక్కువ ఉన్న వాళ్ళు ఇది తింటే మంచి బ్లడ్ అనేది చేరుతుందనమాట. సో ఇన్ని రకాలుగా ఉపయోగపడుతుంది. అండ్ ఇందులో ఇంకో మెయిన్ పాజిటివ్ విషయం, మంచి విషయం ఏంటో చెప్పనా అండి, ఇది ఎవరైనా తినచ్చు. ఏ హెల్త్ ఇష్యూస్ అంటే షుగరు, ఇంకా ఏంటి బీపీలు, ఎవ్వరు ఏది ఉన్నా సరే చక్కగా ఏ ప్రాబ్లం ఉన్నా సరే, ఏ వయసు వారైనా, చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు, పేషెంట్స్, ఎలాంటి వాళ్ళైనా సరే చక్కగా హ్యాపీగా ఏ డౌటు లేకుండా తినేయచ్చు. మీకు ఒకవేళ నా మాటల మీద డౌట్ ఉంటే మీరు ఎవరైనా డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళి అడిగి కనుక్కోండి. చక్కగా తోటకూర చాలా మంచిది. బట్ నేను ఒక విషయాన్ని అయితే నేను నమ్ముతానండి, అంటే ఇది డాక్టర్ చెప్పింది కాదు, నార్మల్గా నాకు నేనుగా నేను చెప్పుకున్న నాకు అర్థమైన విషయం. ఏదైనా ఎక్కువగా అతి ఎప్పుడు ప్రమాదమే, అతి ఎప్పుడు అనర్థమే. మంచిది అన్నాను కదా అని ఎక్కువ రెగ్యులర్గా ఓ తోటకూర తినేయాల్సిన అవసరం లేదు. వారానికి రెండు సార్లు మినిమం సో చాలు. మినిమం టు మ్యాక్సిమం, మినిమం అంటే ఒకసారి తినాలి, మ్యాక్సిమం అంటే రెండు సార్లు తినాలి, సరిపోతుంది. ఇంక మధ్యలో మనం డిఫరెంట్ డిఫరెంట్ కర్రీస్ కూడా తినాలి కదా, సో అందుకని అతిగా ఏది తినకూడదు. బట్ ఇది మన రెగ్యులర్ డైట్లో కానీ లేదా రెగ్యులర్ మన లైఫ్ స్టైల్ మెనూలో మెనూలోని ఫుడ్ మెనూలోని ఇది యాడ్ చేసుకుంటే చాలా మంచిది. నేనైతే తోటకూర అలా ఎక్కువగా తినడం నాకెందుకు కొంచెం నచ్చదు, అంటే నా ఫీలింగ్. పిల్లలు కూడా కొద్దిగా ఇష్టపడరు. దాన్ని ఇంకొంచెం టేస్ట్గా చేయడానికి నేను అందులో ఒక ముప్పై రూపాయల తోటకూర తీసుకుంటే ఒక ఇరవై రూపాయల పాలకూర కూడా యాడ్ చేస్తాను, సూపర్గా ఉంటుంది. అండ్ అలాగే అందులో సాల్ట్ కూడా చాలా తక్కువగా వేస్తాను. కారం అయితే అసలు ఒక్కొక్కసారి వెయ్యను కూడా, ఎండుమిరపకాయ ఒక్క ఎండుమిరపకాయ చింపేసి వేసేస్తాను. తోటకూర ఒకవేళ ఎండుమిరపకాయ లేకపోతే కొద్దిగా కారం వేసేస్తాను, అంతే. ఇలాగే ఉంటుంది అనమాట. చాలా ఈజీగా కూడా అయిపోతుంది. జస్ట్ నువ్వుల నూనె కానీ పల్లీల నూనె కానీ వేసి, జీలకర్ర వెల్లుల్లిపాయలు ఎక్కువగా వేసి, అలాగే ఉల్లిపాయ వేసి బాగా వేగిన తర్వాత బాగా వాష్ చేసుకున్న ఈ తోటకూరని కట్ చేసి అప్పుడు అందులో వేసేసి ఒక రెండు ఎక్కువ ఎక్కువ టైం కూడా పట్టదు తోటకూర. దగ్గరికి కూరలో ముద్ద కూరలో వండేసుకుంటాను. అయితే నేను ఈరోజు ఎందుకంటే ఈ రెసిపీ వండుతున్నాను చెప్పాను కదా, ముందు రోజు కొద్దిగా హెవీగా ఫుడ్ తీసుకున్నాం అనమాట. సో దాన్ని బ్యాలెన్స్ చేయడానికి ఇలాంటి లైట్ సింపుల్ మెనూ అనేది ఇచ్చేస్తాను. ఇంకోటి ఈజీ కూడా అయిపోతుందండి. అండ్ తోటకూర చెప్పాను కదా, జస్ట్ ఆకుకూర కడిగేసి ముక్కలు కట్ చేసి వేసేసుకుంటే అయిపోయింది, పోపు సింపుల్. అండ్ అలాగే మజ్జిగ చారు, ఇక్కడ నేను గుడ్లుతో పాటు మజ్జిగ చారు చేసుకుంటున్నాను.
అంటే కొద్దిగా చలవ చేస్తుంది అనేసి మజ్జిగ చారు చేసుకుంటున్నాను. ఒకవేళ గుడ్లుతో మజ్జిగ చారు తినడం ఇష్టం లేని వాళ్ళు చక్కగా మంచిగా టమాటా రసం చేసుకుని తిన్నా చాలా కమ్మగా ఉంటుంది. సో అదైనా చేసుకోవచ్చు. ఇక్కడ నేను మజ్జిగ చారు నా స్టైల్లో ఎలా చేస్తున్నాను అనేది సింపుల్గా చెప్పేస్తానండి. ఫస్ట్ అయితే పలుచగా మజ్జిగ అది కలుపుకున్నాను. నేను చిక్కగా చేసుకుంటాను మజ్జిగ పులుసు, కానీ ఈ మా హస్బెండ్ చెప్పారు ఈ ఈ రోజు ఈసారి కొంచెం పలుచగా చెయ్యు అని అంటే సరే అనేసి కొద్దిగా పలుచగా చేశాను. మజ్జిగ కలిపేసి అందులోని ఉప్పు కొంచెం పంచదార వేసేసి అది అలా ఒక పక్కన పెట్టేసి పోపు మాత్రం కొంచెం డిఫరెంట్గా ఎలా అంటే ఆయిల్ వేసేసి ఆవాలు, జీలకర్ర, కొంచెం మినపప్పు, కొంచెం శనగపప్పు పోపు వేసేసి అలాగే అందులో అల్లం తురుము, పచ్చిమిరపకాయలు, కరివేపాకు వేసేసి వేపేస్తాను. అండ్ లాస్ట్లో ఉల్లిపాయలు వేస్తాను అనమాట. ఉల్లిపాయలు ఏంటంటే ఎక్కువ వేపనివ్వను, ఎందుకంటే క్రంచీగా తగల తగిలితే బాగుంటుంది. మజ్జిగ పులుసులోకి కానీ మజ్జిగ చారులో కానీ ఉల్లిపాయలు క్రంచీగా తగిలితే బాగుంటుంది. మా అమ్మ అయితే పచ్చి ఉల్లిపాయలు వేసేస్తుంది, బట్ నేను కొంచెం అది జస్ట్ ఆ వేడి ఆ సెగ తగిలేటట్టుగా వేపుతాను అనమాట. వేసేసి ఆ తర్వాత అందులో పసుపు వేస్తాను పోపులోని. మజ్జిగ పులుసుకి మంచిగా కలర్ వస్తుందని పసుపు వేస్తాను అనమాట. సో చాలా బాగుంటుంది ఇది. ఇది కూడా ఒకసారి వారానికి ఒకసారి కానీ రెండు సార్లు కానీ చేస్తూ ఉంటాను అనమాట. అండ్ నేను ఇందాక చెప్పాను కదండి తోటకూరలో ఉండే మంచి గుణాలు. సో ఇది కంపల్సరీ ఇది మనం గుర్తుపెట్టుకోవాలి, ఎందుకంటే చాలా లైట్ తీసుకుంటాం ఆకుకూరల్ని. సో గుర్తుపెట్టుకొని మన ఇంట్లో పిల్లలకి మనకి మనము ఎప్పటికప్పుడు మనం గుర్తుపెట్టుకొని మనం ఇది డెఫినెట్గా తినాలి అనేసి ఒక బండ గుర్తులాగా పెట్టేసుకున్నాం అనుకోండి, చక్కగా వండుకొని తింటాం. దానివల్ల చాలా మంచి బెనిఫిట్స్ ఉంటాయి. ఎందుకంటే నేను ఎన్నోసార్లు గమనించాను, తోటకూర తిన్న రోజు కొద్దిగా బాడీ అది యాక్టివ్గా హైపర్ యాక్టివ్గా ఉంటాం చెప్పాలంటే. యాక్టివ్గా ఉండడం, కరెక్ట్గా ఆలోచించడం, ఇంకా పొట్ట అది లైట్గా ఉండడం, ఈజీగా కంఫర్ట్గా ఉండడం అనేది జరుగుతూ ఉంటుంది. సో ఇది నేను చెప్పింది కరెక్ట్ అనుకుంటే ఖచ్చితంగా వీడియో మీ ఫేవరెట్ పీపుల్కి ఎవరికైనా సరే షేర్ చేయండి, చాలా బాగా ఉపయోగపడుతుంది. ఎందుకంటే ఏంటి లాభం అనేది తెలిస్తే ఖచ్చితంగా ఎవరైనా సరే ఇంట్రెస్ట్ చూపిస్తారు కదా, సో అందుకనే చెప్తున్నాను. అండ్ ఇక్కడ తోటకూర చెప్పాను కదా, చాలా వరకు దగ్గరికి అయిపోయింది. చాలా తక్కువ ఆయిల్ వేసాను అనమాట. తక్కువ ఆయిల్ వేస్తేనే టేస్ట్ బాగుంటుంది ఈ ఆకుకూరకి, ఎక్కువ వేసేస్తే అది వేరే విధంగా ఉంటుంది అనమాట. సో వేసాను, దగ్గరికి అవగానే ఆపేసాను, వాటర్ ఎగిరిపోగానే వాటర్ ఆపేసాను. అండ్ ఇక్కడ నేను మజ్జిగ పులుసు ఏంటంటే ఫస్ట్ ఆల్రెడీ మజ్జిగ కలిపేసి పక్కన పెట్టుకున్నాను కదా, ఈ పోపు మొత్తం చల్లబడాలన్నమాట. చల్లబడిన తర్వాత వేస్తేనే ఆ టేస్ట్ ఎక్కడికి పోకుండా బాగుంటుంది. వేడి వేడి వేసేస్తే పులుసు పులుసుపోయి వేరే విధంగా ఉంటుంది అనమాట. సో అందుకనే చల్లబడిన తర్వాత వేసేసాను. వేసేసి మళ్ళీ కాసేపు రెస్ట్ ఇవ్వాలి మజ్జిగని అలా కదపకుండా. రెస్ట్ ఇస్తే ఆ కలరు, ఆ పసుపు కలర్ మొత్తం ఈవెన్గా అంతా కలుస్తుంది అనమాట మజ్జిగలో. ఇక్కడ మీకు చూడండి, ఇక్కడ మీకు తెల్లగా కనిపిస్తుంది మజ్జిగ. ఒక్క పది నిమిషాలు అలా పక్కన పెట్టేసాం అనుకోండి, మొత్తం అంతా కూడా మంచి కలర్లో కనిపిస్తుంది అనమాట. అలాగే ఇక్కడ నేను ఒక చిన్న టిప్ చెప్తున్నాను ఏంటంటేనండి, ఇప్పుడు మామూలుగా ఇప్పుడు నేను తోటకూర నాకు దొరికింది కాబట్టి నేను వండుకుంటున్నాను. అదే రోజు మీరు లైట్ ఫుడ్ తినాలి అని అనుకుంటే ఈ తోటకూర ప్లేస్లో బీరకాయ కూర ముద్దకూర చేసుకోవచ్చు, దొండకాయ కూర ముద్దకూర చేసుకోవచ్చు, క్యాబేజీ చేసుకోవచ్చు. ఇలా రకరకాల వెజిటేబుల్స్, పాదు కూరలు అంటే పాదుల ద్వారా మనం ఉంటాయి కదా కూరగాయలు, అవి కానీ వండుకుంటే అవి కూడా సేమ్ రిజల్ట్ అండి. మంచిగా పొట్టకు లైట్గా ఉంటుంది, హ్యాపీగా ఉంటుంది, అసలు ఏమీ తినలేనట్టే ఉంటుంది, కానీ ఎనర్జెటిక్గా కూడా ఉంటామన్నమాట. సో ఇదే కంపల్సరీ ఈ మెనూవే ఫాలో అవ్వాలని ఏం లేదు. కొద్దిగా ఇలా మంచి వెజిటేబుల్స్ ఏదైనా సరే ఫ్రెష్గా, ఆనపకాయ కూర, ఆనపకాయ కూర అయితే చాలా బెస్ట్ అని అడిగితే ఎంత బాగుంటుందో. నాకు తోటకూర తిన్నా ఆనపకాయ కూర తిన్నా నాకు రెండిటికి ఒకటే ఫీలింగ్ వస్తుంది అనమాట. బాబా భలే ఉంది రోజు, హె హెవీగా లేదు పొట్టది, యాక్టివ్గా ఉన్నాను అని అనిపిస్తూ ఉంటుంది. అండ్ చూసారు కదా, చెప్పాను కదా, మజ్జిగ కాసేపు అలా రెస్ట్ ఇచ్చేస్తే పోపు వేసిన తర్వాత, చల్లబడిన పోపు వేసిన తర్వాత మంచిగా ఉంటుంది అనమాట. కలర్ అది భలే బ్యూటిఫుల్ కలర్ వస్తుంది. సో అయిపోయింది. అండ్ ఇక్కడ నేను ప్లేట్లోని ప్లేటింగ్ చేసి చూపిస్తున్నాను అనమాట.
So this is the beautiful lunch plate, healthy lunch plate. And నేను ఈ ఈ వంటది అయిపోయి తర్వాత నేను చాలా వ్లాగ్ షూట్ చేద్దాం అనుకున్నానండి, కానీ అవ్వలేదు. ఎందుకంటే ముందు రోజు మొత్తం వరలక్ష్మి వ్రతం కదా వస్తుంది కదా అనేసి మొత్తం కిచెన్ అంతా శుభ్రం చేసుకున్నాను. వంట అయిన వెంటనే ఇంక ఒళ్ళు నొప్పులు స్టార్ట్ అయిపోయినాయి. ఒక టూ అవర్స్ ఫుల్గా నిద్ర తీసాను, చాలా బాగా నిద్ర తీసాను. ఎందుకంటే ఒళ్ళు నొప్పులు వచ్చేసాయి, ఇంకా నాకు అవ్వలేదు. సో అందుకనే ఇది లక్షవారం రోజు అనమాట వ్లాగ్. ఇంకా మరుసటి రోజు శుక్రవారం కదా, ఇంకా అలా ఉంటే అవ్వదని ఈవినింగ్ లేచాను. కొద్దిగా లేచి ఫ్రెష్ అయ్యి మార్కెట్కి, పూర్ణ మార్కెట్కి వచ్చేసి పువ్వులు, పళ్ళు, కొద్ది కొద్దిగా చిన్న చిన్న ఇంగ్రీడియంట్స్, కిరాణా సామాన్లు అవన్నీ తీసుకున్నాను. సో అదన్నమాట ఇవాళ వీడియో.
సో వీడియో అది చివరి వరకు చూసినందుకు చాలా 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 thanks అండి. Thanks for watching అండి. బాయ్.